Hi guys, welcome back to our channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన విలేజ్లో అయితే ఎలా సంబరాలు చేసుకుంటాం అనేసి ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇలానే మేమైతే సెలబ్రేట్ చేసుకుంటాం ప్రతి ఇయరు. మేమైతే పొద్దున్నే 5 o'clock అంటే వెలుతురు రాకముందనే పొయ్యి అనేది తవ్వేయాలి. తవ్వేసిన తర్వాత ఇలా కుండీకి అయితే డిజైన్స్ వేసేసి, డిజైన్స్ వేసిన తర్వాత మనం రైస్ అనేది పెట్టి ఇంకా పొంగి చేసి తర్వాత పూజలు చేసి తర్వాత ఫైనల్గా మొక్కుకొని భోంచేస్తాము. అది ఆ టోటల్గా ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ప్రాసెస్ ఇలా ఇక్కడ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం తీసుకునేది వచ్చేసి రెండు పెద్ద పెద్ద కుండీలు, ఒకటి చిన్న కుండీలు. ఎందుకంటే రెండు దాంతోనే రైస్ పెట్టేసి ఇంకొక దాంతో సాంబార్ చేసుకుంటాము. సో అందుకనేసి మూడు కుండీలకి అయితే ఇలా డిజైన్స్ వేసేసి మనము ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంకా కంటిన్యూస్గా వీడియో అయితే ఉంటుంది చూడండి. ఇక్కడైతే ఒకదానికైతే మా అన్న అయితే డిజైన్ వేసి కంప్లీట్ చేశాడు. ఇంకొక దానికి రెడీ చేస్తున్నాము. అంటే దానికి అలానే వేసి ఇంకా అలానే డిజైన్ వేసిన తర్వాత తీసుకెళ్ళి ఆ పొయ్యిలో పెడతాము. అంటే పొయ్యి మీద పెట్టి ఇంకా నిప్పు పెట్టిన తర్వాత అగ్గి అంటించిన తర్వాత రైస్ అన్నీ వేసేసి అలా పాలు పొంగిస్తా అంటే పొంగల్ పెట్టి పొంగల్ వచ్చే వరకు నిప్పు అంటే వెలుగుతూ ఉంటుంది. ఈ పొయ్యి కోసం మేమైతే 5 గంటలకంతా లేచి తవ్వి ఈ డిజైన్స్ అన్నీ అంటే అలా చేసి బొమ్మల్లాగా అలా పెట్టి ఇంకా దానికి బొట్టు కుంకుమ అవన్నీ కుంకుమ ప్లస్ పసుపు అన్నీ వేసి ఇలా తీసుకున్నాము. మండిచ్చేకైతే కర్రలు అయితే రెడీ చేసుకున్నాము. ఇక్కడ ఉన్న చూడండి, ఇది డిజైన్. మా నాయనకైతే ఇలాంటిదైతే చాలా ఇష్టము. సో ఇలా చేయకుండా ఉంటే మా నాన్న ఒప్పుకోడు, అందుకనేసి మా నాన్న చేసేస్తున్నాడు. ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి చెప్పి. అక్కడ తవ్విన మట్టి అయితే మా అమ్మ అయితే తీసుకెళ్ళి అక్కడ అంటే ఆవులు కట్టే చోటుకైతే గుంతలు ఉంటాయి, అక్కడ పూజ చేసేది అక్కడ తీసుకెళ్ళి ఒక లెవెల్గా చేసేకైతే తీసేస్తూ ఉంటుంది. ఇది పూజకైతే మేము తీసుకున్నాము. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇదండి, 6 o'clock అన్నీ. ఇక్కడ మా పాపలు అయితే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయారు. ఇంకా స్నానం చేసుకుని రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఉత్సాహం, ఎందుకంటే పొద్దున్నే ఇలా పండుగ చేస్తున్నారు అనేసి వాళ్ళకి ఒక హ్యాపీనెస్, ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడే చూడండి, మీ వీడియోలో తెలుస్తుంది. ఇదే అండి ఈ డిజైన్ ఫైనల్గా మనం చేయాల్సి ఉంటుంది. ఇలా డిజైన్ చేసిన తర్వాత ఆ పొయ్యి మీద పెట్టి అన్నీ దానికి కావాల్సినన్ని తీసుకుని వేసి ఇంకా చేసేయడమే ప్రాసెస్. ఇంకా ముందుకి కంటిన్యూస్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అంటే ఎక్కడ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ అలా ఎక్కడ సెంటర్లో ఎలా చేస్తారనేసి మీకు అర్థం కాదు. ఇది పక్కా పల్లెటూరులో చేసే విధానం అండి.
ఇంకా మా అన్న అయితే ఎందుకు చేస్తున్నాడంటే, ఇంకా మా నాన్నకి ఏజ్ అయిపోయింది కాబట్టి ఇంకా వచ్చే తరాలు తరాలుగా డిజైన్స్ కానీ అలా వేయడం కానీ తెలుసుకోవాలి కాబట్టి మా అన్నయ్య వేసేస్తూ ఉంటాడు ఎలా చేసుకోవాలనేసి.
ఏ పోయి బాబాయ్ హెల్ప్ పాలు కరుస్తాను. పాలు.
వాడు కాదా?
వాడా పోయి నుండేవాడా?
ఇంటి మొదలాలి.
அவன் கீழே போகிறது நான் நிற்கல.
ఏనాదమ్మా?
ఇక్కడైతే ఇవన్నీ కంప్లీట్ అయిపోయింది దానికి డిజైన్ చేయడము. ఇంకా నెక్స్ట్ అయితే పాలు పోసి స్టార్టింగ్లో, ఎందుకంటే అలా పొయ్యి మీద పెట్టి పాలు ఫస్ట్ పాలు పోసిన తర్వాతనే ఏమైనా మేము ఆ రైస్ అన్నీ వేసి కూడా చూడండి లోగా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఈమె అయితే మా ఇంట్లో పెద్ద పాప. ఈమెకైతే చాలా ఎగ్జైట్మెంట్. ఇక్కడైతే ఈ ఏదో పండగ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అనేసి అవతల వాళ్ళకి కూడా అంతగా లేదు. ఈ పాపకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఎదురు చూసింది. ఇంకా పూజలు అయితే చేయడానికి రెడీ చేసుకున్నాము. అక్కడ బ్లూ కలర్లో కనిపించేది పాప అయితే చిన్న పాప, ఈమె పెద్ద పాప. ఇక్కడ వాళ్ళైతే పూజ చేయడానికి కూడా వాళ్ళు ఎక్సైట్మెంట్గా ఉన్నారు. సో అన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా నిప్పు అంటించేసి తర్వాత పాలు అంటే పొంగిచ్చడమే. దానికి బియ్యం వేసి ఇంకా వాటర్ వేసి అన్ని ప్రాసెస్ అన్నీ కంప్లీట్గా చూడండి, మీకే తెలుస్తుంది ఎలా విలేజ్లో సెలబ్రేట్ చేసుకుంటారు అనేసి.
இன்னும் எட்டினா போடா, அதை அப்படியே பொட்டி எட்டினாடா.
சைலண்டாக இருக்கிறியாம்மா?
நேஹா, இப்படிக்கே வந்துடும்மா. இங்கே பாரு நேஹா, இப்படிக்கே வந்துரு. அங்கே இரு, அப்படியே அங்கே வச்சிரு அதில் தட்டில்.
ஏய், நாலு எட்டரை போடுது.
பால் ஊற்றிரு, இப்படிக்கே வந்துரு நிஹாரிகா.
இந்த பிடி. சைடு போறேடா. குடுமா, பத்த வைக்கலாம்.
இதான் இது.
நெருப்பட்டு ஆத்மா.
ఇక్కడ మా అన్న కొడుకు చరణ్ అనేసి ఈ అబ్బాయి ప్లస్ వీళ్ళు ముగ్గురు వాళ్ళకైతే చాలా ఎగ్జైట్మెంట్గా వాళ్ళు పూజలు చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే మా నాన్న అంటే పెద్దోళ్ళు చేసి దాన్ని వెలిగించాలి. సో వీళ్ళైతే మేమే చేస్తామనేసి ముందుకు వచ్చి వాళ్ళు వెలిగించి కర్పూరం వాళ్ళు మేమే చూపిస్తామనేసి వాళ్ళు తీసేసుకున్నారు. సో మా అన్న వద్దు వద్దు అనేసి మా నాన్నకి ఇవ్వాలనేసి తీసుకొని మా నాన్నకి ఇస్తున్నారు.
இந்த வாணி போது வாணினே அது கரையை தீஜேசன் தெருதில்ல. இந்த போடு போடு வாணி போடு வா. போடு தாத்த போட்டு ஃபஸ்ட்டு. நான் வாணி தாத்த போட்டு கொடுக்குது. ஆமாம், இந்த பக்கம் இரு, தாத்த போட்டு கொடுக்குது இருமா. சின்ன பாப்பா கையில் கொண்டு வலிச்சு சுத்தணும் வலி அப்படி.
இருடா இது உனக்கே நத்து குர்ருன்றான்.
சாமி கும்பிடு. போதும், சாமி கும்பிடு. இந்தா, நீ வா. இந்த பாரு வந்துரு நீ. இங்க வா. இங்க எப்படி சுத்துறது? வலிச்சு சுத்தணும்.
வாய் எனக்கு அப்படியே ஆட்டுற, அது சுத்துற அப்படி.
நீ சுத்துறேடா? அவன் சுத்துறான், குடுமா.
போடா அங்கே சுடுதண்ணி கீது கழுவுடா போய் வாயெல்லாம் தேய்ச்சி கழுவி குப்பளிடா.
தண்ணி எடுத்தாமாங்க.
சொம்பு எட்டுனா சொம்புல.
ఈ పూజ అయితే మేము యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ 6 o'clock complete చేద్దాం అనుకున్నాము. కానీ కొద్ది కారణం అంటే లేట్గా అయిపోయింది. అక్కడ కొన్ని పనుల వల్ల లేట్ అవ్వడంలో 8, 7:30, 7:40 అయిపోయిందండి ఇది స్టార్ట్ చేసేలోపు. వీడు మా హీరో గాడండి. వీడైతే మా ఫోన్ ఎక్కడ పడితే అక్కడ చూస్తుంటారు, కానీ మంచివాడు, ఏడవు. కానీ వాళ్ళని చూసి వీడు కూడా నేను వేయాలనేసి ఒక అంటే వాడి సిగ్నల్ వాడి భాషలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటాడు. సో ఫోన్ చూసిన వెంటనే వాడైతే సైలెంట్గా అయిపోయాడు. ఎలా చూస్తున్నాడు చూడండి మీరే. ఇక్కడతో పూజ అయితే ముగించుకున్నాం. ఇంకా దాన్ని అంటించడమే ఒకటి, అంటించిన తర్వాత కుండీలు పెట్టేస్తాము. ఇంకా చూడండి.
దిష్టికాయ అటకి.
దిష్టికాయ.
ఈ పాపకైతే ఫోటోలు వీడియోలు అంటే చాలా పిచ్చి, అందుకనేసి ఎక్కడ చూసినా వీడియో తీస్తే చాలు ఆమె వచ్చేస్తుంది, నేను ఉంటాను నేను ఉంటాను అనేసి. ఈమె చిన్న బాబుకి అయితే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, కానీ ఇలాంటి ఫెస్టివల్ చేసినప్పుడు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది.
పొంగ.
అంటే కలిసి బాగా ఇది దాంతో చేయాలి నేను చేయాలి అన్నట్టు వచ్చేస్తుంటుంది. ఇప్పుడు చూడండి, అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు మంటలు మంటిచ్చేసి ఇంకా కర్రలు అయితే పెట్టేసాము. ఎందుకంటే కర్రలు అంటుకున్న తర్వాతనే కుండీలు అయితే దాంతో పెట్టాల్సి ఉంటుంది. సో అక్కడ కింద అయితే మేము కర్పూరాలు పెట్టి వెలిగించేసాము. ఇంకా ఇది సాంబార్కి అయితే రెడీ చేసుకున్నారు. ఇది ఫేమస్ అండి, పిదిగ్బెల్ చారు ప్లస్ అన్నం, ఇవే మన సంక్రాంతికి బెస్ట్ అండ్ చేసే వంటకాలు. ఇక్కడ రైస్ అనేది అంటే ఇవన్నీ మనం ఎంగిల్ చేయకూడదు. సో ఎంగిల్ చేయకుండా అన్నీ క్లీన్ చేసి మనం ఉంచుకున్నాము, సాంబార్ కోసం రెడీ చేసుకున్నారు. ఇక్కడైతే ఇంకొక చోటకి అయితే రైస్ రెడీ చేసుకున్నాము, ఇంకొక చోట కుండీలన్నీ రెడీ చేసుకున్నాము. సో అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా పొయ్యి మీద పెట్టి చేసేయడమే ప్రాసెస్ అంతా.
ఇంకా ఇంత బ్యాలెన్స్ ఉంది, ఇదైతే కంప్లీట్ చేశారు.
ఇది కంప్లీట్ చేయాలి.
చూడండి ఎలా అంటుకున్నదో ఒక్కొక్క దానికి అలానే ఒక రెండు రెండు కర్పూరాలు పెట్టి వెలిగించడం మాత్రమే. తర్వాత ఆడ కర్రలు పెట్టేస్తే ఆటోమేటిక్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అంటుకుంటూ అలా వెలుగుతూ ఉంటుంది.
తల్లిడిపోయి.
ఇప్పుడు చూడండి, కుండీ అయితే పెట్టి టెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఆడ సరిపోతుందా లేదా అనేసి. అలా పెడితే నిప్పులు అంటే ఆ అగ్ని అనేది కరెక్ట్గా వెలుగుతుందా, అన్ని చోట్ల స్ప్రెడ్ అవుతుందా లేదా అని చెక్ చేయడం కోసం అలా పెట్టి చూశారు. ఇప్పుడు సరిపోయింది కాబట్టి అలా పెట్టి ఇంకా రెండు కుండీలు పెట్టేశారు. ఇంకా రెండు దాంతో బియ్యాలు ఫస్ట్ పాలు పోసిన తర్వాత వాటర్ పోసి బియ్యం పోసి ఇంకా క్లోజ్ చేస్తారు. సెంటర్లో ఎక్కడ తీయరు, ఎందుకంటే అది పొంగు వచ్చే వరకు లాస్ట్ వరకు అలానే ఉంటారు కాబట్టి అలానే ఉండాలి. అది సంప్రదాయం ప్రకారంగా. అది పొంగు వచ్చిన తర్వాత ఒక పదం అనేది మా నాన్న చెప్తారు చూడండి, అది కూడా ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ పాలు అయితే పోసేసారు.
కుడు నేరు అన్నిట్టుగా స్వచ్ఛ
నేరదా నిన్నుకి.
ఆ రెండు కుండీలు అయితే మూడు మూడు గ్లాసులు రెండు రెండు గ్లాసులు అయితే పోయాల్సి ఉంటుంది కాబట్టి మా నాన్న అయితే పోసేస్తున్నాడు. ఫస్ట్లో పాలు పోసిన తర్వాతనే అన్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి.
ಕಮ್ಮಿ ಹೋಗ್ತೀರಿ, ಅದಕ್ಕೆ ಜಾಸ್ತಿ ಹೋಗ್ತೀರಿ.
எதுக்கு?
போது விடு.
கால் மெரிக்குமானா அப்படி வா. கூப்பிடுக்கா போனா ஏழு ஏழு சைடா பொங்கலோ பொங்கல் வந்துருச்சுமா.
చూడండి వచ్చేసింది.
ஏய் வாடா வாடா.
ఇప్పుడైతే మా నాన్న పిలుస్తాడు చూడండి, ఆ ఓడ అనేది పలకాలి ఎప్పుడైతే ఇది వచ్చేసిన తర్వాత.
பொங்கலோ பொங்கல்.
கூப்பிடு.
போன வருஷம் போன பொங்கல், இந்த வருஷம் வந்துச்சு பொங்கலோ பொங்கல்.
பொங்கலோ பொங்கல் சொன்ன அம்மா நிஹாரிகா. மாட் பொங்கல் அல்ல அம்மா, பொங்கலோ பொங்கல்.
போன வருஷம் போன பொங்கல், இந்த வருஷம் வந்துச்சு பொங்கலோ பொங்கல்.
பொங்கலோ பொங்கல்.
రా.
உன் மூஞ்சி ஆட்டம் கத்து சைடா.
కలబెడుతురా.
అంతే అండి, ఇలాగా వాళ్ళు అయితే పలకాల్సి ఉంటుంది. ఈ పొంగులు ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడైతే ఆ ఓడ పలుకుతారు.
போன வருஷம் போன பொங்கல், இந்த வருஷம் வந்துச்சு யானோ யானோ.
ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా తీయడమే. ఆ మూత తీసేసి ఇంకా కలిపి సరిపోయిందో లేదో సరిపోయేంత వరకు చూసి ఇంకా వాటర్ అనేది తీసేసి మామూలుగా రైస్ ఎలా చేస్తామో అలా ప్రాసెస్ చేస్తారు.
போன வருஷம் போன பொங்கல், இந்த வருஷம் வந்துச்சு பொங்கலோ பொங்கல்.
చూడండి మీరే వీడియో.
போய் తలిగల పుణ్యం అప్పు.
అవ్వ.
అండ్లు కమ్మే.
ఇదే కదండి, ముగ్గులు కూడా చాలా బాగా వేశారు ఆ రోజు అయితే. ఒక్కొక్క ముగ్గులు మా ఇంటి దగ్గర కాదు, ప్రతి ఒక్క ఇంటి దగ్గర అయితే చాలా బాగా ముగ్గులు వేసుకుని దాంతో హ్యాపీ పొంగల్ అనేసి వాళ్ళు అయితే రాసేసుకుంటూ ఉంటారు. ఇది మా ఇంటి దగ్గర వేసిన ఆ ముగ్గులు. ఇదైతే చుట్టూ వేయాల్సి ఉంటుంది. ఇదైతే మా అమ్మ వేసేసింది. ఇంకా మిగతాదైతే మా వదినలు మా చెల్లెళ్ళు అయితే ఇద్దరు వేసేసారు. ఇక్కడ చుట్టూ ఇలా వేస్తేనే ఆ పొంగల్కి ఒక మంచి కళ అనేది వస్తుందనేసి ఆ ముగ్గు వేయాలి. ఇక్కడ ఒక చూడండి, ఇది చాలా బాగా అనిపిస్తుంది కదా, ఇది చాలా బాగుంది. ఈ ముగ్గు వేశారు, ఆ ముగ్గు వేశారు. అంతకుముందు ప్రీవియస్ ఒక రోజు ముందు ఇంకొక మా అమ్మలో పొంగల్ ఉంటుంది కదా, ఆ రోజు ఇంకా చాలా బాగా ఉండింది రెండు ముగ్గులు. ఇది కొత్త ముగ్గులు. నెక్స్ట్ డే పొంగల్ రోజు వేసిన ముగ్గులండి. ఇది బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏమో దాగలు మీకు అయ్యేది.
అసలు సంక్రాంతి అంటేనే ముగ్గులు. ఆ ముగ్గులను చూస్తేనే వెంటనే మనము ఏ పండగ అనేది గెస్ చేసి చెప్పేయగలము. అది ఒక్కటే ఈ సంక్రాంతి అండి. ఇక్కడ కొంతవరకు నేనైతే బిజీగా ఉండడం వల్ల కొన్ని తీయలేదు వీడియో. ఎందుకంటే 7 టైప్స్ ఆఫ్ ఆకులు అన్నీ తీసేసుకొని రావాలి. ఆ 7 టైప్స్ తీసుకున్న తర్వాతనే అక్కడ తోరణం లాగా కట్టిన తర్వాత ఈ సంప్రదాయాలు చాలా ఉంటాయి. కొన్ని అయితే ఎగిరి కొట్టేశాను. సో నెక్స్ట్ టైం అయితే మిస్ చేయను. ఈసారి అయితే కొన్ని బిజీ వల్ల కొన్ని వీడియోస్ అనేది తీయలే. ఇది మెయిన్గా మాటు పొంగల్ అంటే ఆవు పొంగల్ కాబట్టి మెయిన్గా ఆవులకి ఇది చేసుకోవాలి పూజ కాబట్టి ఆవులకి అన్నీ చేసేస్తున్నాము. ఇంకా ఆడ అలా చల్లుకుంటూ మా నాన్న మేమైతే సామాన్ చూపించుకొని ఇది వచ్చేస్తూ ఉంటాం.
மார்கழி மாசம், தை மாசம், மாடம் கண்டு பொலோ பனி. மார்கழி மாசம், தை மாசம், மாடம் கண்டு பொலோ பனி.
பாபா, தண்ணி குறாய் இவளுக்கு கொஞ்சம்.
ఇక్కడ కూడా కొన్ని ఇది అయితే ఎగిరి కొట్టేసాము. సో సారీ అండి, ఎందుకంటే కొన్ని పనుల వల్ల, బిజీ వల్ల తీయలేకపోయాను. ఇదైతే లాస్ట్ ఫైనల్ అండి. ఎందుకంటే వాళ్ళ కాళ్ళకి కడిగి మొక్కడం, ఎందుకంటే వాళ్ళు ఆశీర్వదిస్తారు చిన్నోళ్ళని, వాళ్ళు నిండు నూరేళ్ళు బతకాలి, చల్లగా ఉండాలి అనేసి. సో అందుకోసం మేమైతే ఇలా కడిగి ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాం మా అమ్మ నాన్న దగ్గర.
చాలు, ఏం అంత.
ஏய், உனக்கு என்னாச்சுக்கா?
காலை பிடிக்குவாங்க. நீ அங்களுக்கு கழுவு கழுவு.
ఇక్కడ మా అమ్మ నాన్నతో పాటు మా పాప, అంటే మా పెద్ద పాప కూడా కడగాల, నాకు కడగాల, నన్ను మొక్కండి అనేసి ఆమె అయితే కాసేపు అలా ఏడ్చేసింది. ఎందుకంటే ఇంతకు ముందు అయితే ఓం శక్తి మాల వేసినప్పుడు అలా కడిగి వాళ్ళు మొక్కారు కాబట్టి అలాగే చేసుకోవాలనేసి ఆమె అడిగింది. కానీ అలా చేసుకునేది ఓన్లీ ఓం శక్తి మాల వేసుకున్నప్పుడు, ఇప్పుడు కాదనేసింది. ఇక్కడ చూడండి, మా ఆవుకైతే ఇది చేసింది డిజైన్, ఈ చేయి రాతలు ఇవన్నీ చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సంప్రదాయం అయితే. ఎందుకంటే
అదే పోయి నల్ల
ఆవులకి పండుగ ప్లస్ మన ముగ్గులు పోటీలు, ముగ్గులు, ఆ డెకరేషన్స్, ఇవి సంక్రాంతి అంటే మెయిన్గా చెప్పాలనుకుంటే.
பின்னாடி தானே ஆக்கு.
సంక్రాంతి కంటే ఆవులకే ఒక పెద్ద అందంగా కనిపించే సంక్రాంతి పండుగ ఇదేనండి. ఇక్కడ ఏడు బొమ్మలు అనేది నిలబెడతారు. ఏడు బొమ్మలకి ఏడు ప్రసాదాలు లాగా ఏడు పెడతాము. ఇంకా ఆడ ఇక్కడ పొయ్యి దగ్గర చూడండి, ఇక్కడ మూడు బొమ్మలు పెడతాము. ఇక్కడ మూడు మూడు మామూలుగా మూడు ప్రసాదాలు పెడతాము. ఇది ఫైనల్ అండి. ఇక్కడ ఒక పెద్ద బొమ్మ పెడతాము వెంకటేశ్వర స్వామి లాగా. ఇక్కడే తినేసి ఇక్కడే క్లోజ్ చేసేయాలి అది. ఇది డ్రెస్. ఇలా సంక్రాంతికి మనము పూజ చేసేటప్పుడు బట్టలు అనేది అలా పైన వేసి మొక్కి మరి పూజ చేసి అక్కడ భోజనం చేసిన తర్వాత డ్రెస్సులు అనేది వేసుకుంటాం మేము. ఇది మా సైడ్ సంప్రదాయాలండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదే అండి సూర్యునికి మొక్కడము. ఇది ఈ పండుగకి స్పెషాలిటీ. అంటే సూర్యునికి మొక్కడమే ఇది లాస్ట్ ఫైనల్ స్టేజ్. ఈడ మొక్కిన తర్వాత అన్ని కర్పూరాలు, దీపాలు అన్ని వెలిగించి మొక్కుకొని ఇంకా భోంచేయడమే లాస్ట్ ప్రాసెస్.
திரும்ப.
இப்படி நேரிக்கா இல்லைன்னு கூட கம்மை.
ஆ, இதா. வாங்க இப்படி. போட்டா?
காட்டுமா மேல. குடுவாங்க. கரும்பு போடு நல்லா.
ஏய், அங்க போடு. ஏய், ஏய்.
கொடுத்துருக்காங்க.
ஏய், யார்?
ஏய், குடுங்க, போதும்.
మన విలేజ్ సంప్రదాయాలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పక కామెంట్ చేయండి. మీలో మీ ఊర్లో ఎలా జరుపుకుంటారు అనేసి మనకి తెలియాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి ఎలా చేసుకున్నారనేసి. ఇంతేనండి మా ప్రాసెస్. అంటే విలేజ్లో సెలబ్రేట్ చేసుకునేది మేమైతే ఇంతే. మెయిన్గా సెలబ్రేట్ చేసుకునేది ఆవుకి ప్లస్ సూర్యునికి, ఇంకా అక్కడ ముగ్గులకి. ఈ మూడే ఈ సంక్రాంతికి 2026లో మేమైతే సెలబ్రేట్ చేసుకునేది with my family. So every family వాళ్ళ ఇంట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో తెలియదు, సెలబ్రేట్ చేసుకున్నారో తెలియదు. కానీ మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రతి సంవత్సరం మేమైతే ఈ విధంగానే సెలబ్రేట్ చేసుకొని సంతోషంగా మనమైతే గడిపేసాము ఆ రోజు.
கும்பிடு போ.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you for watching this video అండి. మళ్ళీ 2027లో అయితే ఇలాంటి వీడియో అయితే తప్పక అప్లోడ్ చేస్తాను. బాయ్.